మిత్రులారా, ఈరోజు గుత్తికోయల జీవితాలని మనం అర్థం చేసుకుందాం. భారతదేశంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కి అతి దగ్గరలో, అతి సమీపంలో ఉన్నటువంటి గుత్తికోయల జీవితాలు నాలుగు తరాల నుంచి గుర్తింపు లేని బతుకులుగా మారిపోయినాయి. కాబట్టి ఈరోజు గుత్తికోయల జీవితాలు ఏ విధంగా ఉన్నాయి అనే విషయం పట్ల మనం కొంత అర్థం చేసుకుందాం. భారతదేశంలో ఆంధ్ర, తెలంగాణకి సరిహద్దుల్లో ఉన్నటువంటి ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి వలస వచ్చిన గుత్తికోయలు వాళ్ళ జీవితాలు గుర్తింపు లేకుండా పోయినాయి. భారతదేశం భారతదేశం నుంచి అమెరికాకు, ఆస్ట్రేలియాకు, లండన్కు పోయిన వాళ్ళు మేము గ్రీన్ కార్డు హోల్డర్మి, మేము అమెరికన్స్మి, మేము యూకే యూరోప్ కంట్రీ యొక్క పౌరులము, మేము అబుదాబి పౌరులము అని చెప్పుకునే వాళ్ళ సంఖ్య మనం చాలామందిని చూస్తూ ఉంటాం. అంటే భారతీయులు అమెరికాకు పోయి మేము అమెరికన్లు, మేము అమెరికన్ సిటిజన్స్మి, మాకు ఇక్కడ అన్నీ ఉన్నాయి అని చెప్పుకుంటాం. అయితే భారతదేశంలో ఉన్న గుత్తికోయ ట్రైబు మన పక్క రాష్ట్రంలో ఉన్న వాళ్ళు మన రాష్ట్రంలోకి, ఆంధ్ర, తెలంగాణలోకి వలస వచ్చిన వాళ్ళు దాదాపు నలభై యాభై సంవత్సరాల నుంచి ఇక్కడే బతుకుతూ, ఇక్కడే జీవితాలు కొనసాగిస్తూ, ఈ అడవిని కాపాడుకుంటూ, ఈ అడవితో మమేకమై బతుకుతున్న గుత్తికోయల జీవితాలకు మాత్రము ఈ రోజు వరకు గుర్తింపు లేని పరిస్థితి ఉంది. అంటే ఆదివాసులు ఆదివాసీ గుర్తింపు కోసము పోరాటం చేయవలసిన అవసరం అవసరము కనపడతా ఉంది. మేము ఒక టీమ్గా గుత్తికోయల జీవితాల్లోకి మేము వెళ్ళి చూసినప్పుడు వాళ్లకు బాగా బస్సు దిగిన తర్వాత కొన్ని కిలోమీటర్ల పాటు లోపలికి నడుచుకుంటూ పోవాలి. అంటే వాళ్ళకు బస్సు లేదు, వాళ్ళకు రోడ్డు లేదు. అంతెందుకు, బస్సు రోడ్లతో పాటు మనిషి జీవితాన్ని మార్చేది చదువు. చదువును ప్రతి మనిషికి అందిస్తాము అని చెప్పి భారత రాజ్యాంగంలో చెప్పుకున్నాం. భారత రాజ్యాంగంలో విద్యా హక్కు అనేది పౌరుల హక్కు. కానీ గుత్తికోయలు నివాసం ఉంటున్నటువంటి గ్రామాలలో ఒక్క గ్రామంలో కూడా పాఠశాల లేదు. దాదాపు వంద గ్రామాల్లో వెళ్ళి చూస్తే వంద గ్రామాలలో ఒక్క పాఠశాల మాకు కనబడలేదు. వంద గ్రామాలకి ఒక్క ఊరికి కూడా బస్సు సౌకర్యం కనబడలేదు. వంద గ్రామాలలో ఒక్క టాయిలెట్ కూడా కనబడలేదు. ఎంత భయంకరమైన పరిస్థితి ఇది. ఎందుకంటే యుఎన్ఓలో, ఐక్యరాజ్య సమితిలో రెండు వేల పదిహేనులో ఒక నిర్ణయం తీసుకోబడింది. అదేంటంటే ఈ దేశంలో టాయిలెట్ లేని గ్రామం ఉండకూడదు, ఈ దేశంలో చదువు లేని మనిషి ఉండకూడదు అని తీసుకున్న నిర్ణయాలు గుత్తికోయల దాకా చేరని పరిస్థితి ఉంది. ఎందుకు చేరడం లేదు? వాళ్ళు పొట్టచేత పట్టుకొని మన దేశం నుంచి పక్క రాష్ట్రంలోకి వలస వస్తే వాళ్ళు కేవలము ఓటర్లుగా మిగిలిపోతున్నారు. ఆధార్ కార్డులు మాత్రమే వాళ్ళకు ఉన్నాయి. వాళ్ళకు రేషన్ కార్డులు కూడా చాలామందికి లేవు. వృద్ధాప్యంలో కనీసము పెన్షన్ కూడా నోచుకోలేని పరిస్థితి ఉంది. భర్త చనిపోతే విడోలకు పెన్షన్ కూడా దొరకని పరిస్థితి ఉన్నది. ఈ నేపథ్యంలో భారతదేశం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, భారతదేశము పేద ప్రజల కోసం తీసుకొస్తున్నటువంటి ఆలోచన విధానాలు, భారతదేశం పేదల కోసం అన్నీ చేస్తాము అని చెప్తున్నటువంటి విధానాలు ఎక్కడికి పోతున్నాయి, ఏమవుతున్నాయి, వాళ్ళు కేటాయిస్తున్న బడ్జెట్ ఏమవుతున్నది? హాస్పిటల్ లేవు. ఎవరికైనా ప్రమాదం జరిగితే, ఉదాహరణకి ఒక బాలింతకు ఏదైనా ఆమెకు అత్యవసర పరిస్థితి కనుక ఏర్పడితే ఆమెను అడవుల్లో నుంచి మోసుకొని రావాల్సిన దుస్థితి ఉంది. వాళ్ళకి గ్యాస్ లేదు, వాళ్ళకు పక్కా ఇల్లు లేవు, టాయిలెట్ లేవు, స్కూళ్ళు లేవు, బస్సు సౌకర్యం లేదు. ఒకటేంటి, మనిషికి కనీస అవసరాలు ప్రాథమికంగా ఏదైతే అవసరం ఉంటుందో ఆ అవసరాలలో ఒక్కటి కూడా వాళ్లకు అందుబాటులో లేని లేని పరిస్థితి ఉంది. ఈ విషయం ఇలా ఉంటే వాళ్లకు ఉద్యోగాలు లేవు. ఇంటర్మీడియట్ దాటి చదివిన పిల్లలు అంటే డెబ్బై నాలుగు సంవత్సరాల భారతదేశ చరిత్రలో ఆంధ్ర రాష్ట్రము తెలంగాణ రాష్ట్రంలోకి వలస వచ్చినటువంటి వలస కార్మికులకు ఇంటర్మీడియట్ దాటిన చదువులు ఒక్కడంటే ఒక్కడు ఒక్కడంటే ఒక్కడు కూడా కనపడని పరిస్థితి ఉంది. ఒక్కడంటే ఒక్కడు ఒక్క వార్డు మెంబర్గా కూడా కనబడని పరిస్థితి ఉంది. అంటే సామాజిక న్యాయాన్ని అందిస్తాము, రాజకీయ న్యాయాన్ని కలగజేస్తాము అని భారత రాజ్యాంగ పీఠికలో చెప్పుకుంటున్న చెప్పుకున్నటువంటి భారత రాజ్యాంగం యొక్క మూల సూత్రాలు, మౌలిక లక్ష్యాలు ఏమవుతున్నట్టు అంటే రాజకీయ పరమ రాజకీయ న్యాయం చేస్తాము, ఆర్థిక న్యాయం చేస్తాము, సామాజిక న్యాయం చేస్తాము అని భారత రాజ్యాంగ పీఠికలో మనం చెప్పుకున్నప్పుడు రాజ్యాంగ పీఠికలోని మొదటి అంశాన్ని కూడా ఒక జాతి నుంచి, అంటే ఎవరైతే ఏ జాతి నుంచి అయితే వాళ్ళ యొక్క ప్రాతినిధ్యం లేదో వాళ్ళకు ప్రాతినిధ్యం కల్పిస్తాము అని చెప్పి భారత రాజ్యాంగం చెప్పింది. అయితే ఈ రోజు వరకు కూడా గుత్తికోయల సమాజం నుంచి, గుత్తికోయల జాతి నుంచి వాళ్లకు గుత్తికోయ అనే విధమైన గుర్తింపు కూడా లేని పరిస్థితి ఉంది. అయితే ఒకసారి లోపలికి వెళ్ళి చూస్తే రాష్ట్రపతి ఆర్టికల్ మూడు వందల నలభై రెండు ప్రకారం రాష్ట్రపతి ఏ జాతి ఏ జాతి నుంచి అయినా సరే, ఇప్పుడు ఆదివాసులు ఉన్నారనుకోండి, ఆదివాసులను ఆదివాసులుగా గుర్తించడానికి ఆర్టికల్ మూడు వందల నలభై రెండులో ఫలానా జాతిని, ఫలానా ఫలానా ట్రైబ్ని, ఆదిమ జాతిని ఆదిమ జాతి జాబితాలో చేర్చడానికి మూడు వందల నలభై రెండును ఉపయోగించి గవర్నర్ల సహకారంతో వాళ్ళను చేర్చడం జరుగుతుంది. లేదా వాళ్ళు కనుక ఏదైనా ఒక ఒక ఆదివాసీ తెగ వాళ్ళకు తెలియకుండా లేదా అక్రమంగా ఆదివాసీ జాబితాలో గనక ఒకవేళ చొరబడితే, చేర్చబడితే తొలగించే అధికారం కూడా ఆర్టికల్ మూడు వందల నలభై రెండు ఇస్తుంది. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నటువంటి గుత్తికోయ తెగలు ఆర్టికల్ మూడు వందల నలభై రెండు ప్రకారము వాళ్ళ జాతిని చేర్చాల్సిన అవసరం ఉంది. అయితే ఈరోజు వరకు కూడా ఈ రోజు వరకు కూడా మూడు వందల నలభై రెండును ఉపయోగించి ఆదివాసీ తెగలైనటువంటి గుత్తికోయలను ఇంతవరకు చేర్చలేదు. ఎందుకంటే వాళ్ళ తరపున వార్డు మెంబర్ లేడు, వాళ్ళ తరపున గ్రామ సర్పంచ్ లేడు, వాళ్ళ తరపున ఎమ్మెల్యే లేడు, వాళ్ళ తరపున ఎంపీ లేడు. మరి భారత రాజ్యాంగం మీద భారత రాజ్యాంగ భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మేము ప్రజల కోసం న్యాయం చేస్తాము, రాజ్యాంగాన్ని కాపాడుతాము, రాజ్యాంగ విలువలను మేము అమలు చేస్తాము అని చెప్పినట్టు చెప్పి ప్రమాణం చేసినటువంటి ఎంపీలు ఏం చేస్తున్నట్టు? అయితే టెక్నికల్గా ఇక్కడ రా రాష్ట్రపతి గారు రాష్ట్రపతి గారు జారీ చేసినటువంటి ఒక ఆదిమ జాతులకు సంబంధించి ఎస్టీలకు సంబంధించిన జాబితాలో గుత్తికోయ కాకుండా గుట్టకోయ అని ఉంది. వీళ్ళను ఆదిమ జాతి వాళ్ళను మొదట ఛత్తీస్గఢ్ నుంచి ఆంధ్ర తెలంగాణకు వలస వచ్చినప్పుడు వాళ్ళు గుట్టలలో నివసించే వాళ్ళు, కొండలలో నివసించే వాళ్ళు, గుంపులుగా నివసించే వాళ్ళు, గుత్తులు గుత్తులుగా నివసించే వాళ్ళు. గుత్తులు అంటే ఒక గ్రూపును కలిపి గుత్తులు అంటారు. గుట్ట అంటే ఒక గుంపును గుట్ట అంటారు. చిన్న చిన్న కొండలను గుట్ట అని కూడా అంటారు. అంటే భారత భారత తెలుగు భాషలో ఈ విధంగా వాళ్ళను మాట్లాడడం జరుగుతుంది. రాను రాను గుట్టల్లో నివసించే వాళ్ళని గుత్తి అని వాడుక భాషలో గుత్తిగా మార్చబడింది. ఇట్లా అనేక అనేక దేశాల పేర్లు, రాష్ట్రాల పేర్లు, జిల్లాల పేర్లు. ఉదాహరణకి భారతదేశం పేరుంది. భారతదేశము సింధు సింధు అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. అయితే పర్షియన్స్ ఈ దేశంలోకి వలస వచ్చిన తర్వాత భారతదేశం సింధు అనే పేరు మా పేరు హిందూగా మార్చబడింది. అంటే వాడుక భాషలో పర్షియన్లకి హిందూ అని సింధు అనే పదము సా పలకడం రాకపోవడం వల్ల వాళ్ళు సా కాస్త హా అయింది, సింధు కాస్త హిందూగా మారింది. అదేవిధంగా గుత్తి గుత్తికోయలకు సంబంధించిన విషయం కూడా వాళ్ళను ఫస్ట్ గుట్టకోయ అనేవాళ్ళు. అంటే వాళ్ళు గుట్టలలో నివసిస్తారు కాబట్టి వాళ్ళను గుట్టకోయ అనేవాళ్ళు. రాను రాను వాడుక భాషలో ఏమైంది, గుత్తికోయగా వాళ్ళను పిలువబడుతుంది. అయితే ఈ గుత్తికోయలలో ఒకళ్ళు కూడా చదువుకున్న వాళ్ళు లేకపోవడం వల్ల వాళ్ళెవరు కూడా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ యొక్క మేము ఎస్టీలము అని వాళ్ళ సర్టిఫికెట్లు గతంలో ఎప్పుడూ తీసుకోలేదు. వాళ్ళు ప్రభుత్వం నుంచి లోన్లు తీసుకోలేదు, ప్రభుత్వం పాఠశాలల్లో చదువుకోలేదు, వాళ్ళు డాక్టర్లు కాలేదు, వాళ్ళు యాక్టర్లు కాలేదు, వాళ్ళు రాజకీయ నాయకులు కాలేదు, వాళ్ళు విద్యావంతులు కాలేదు, వాళ్ళు ఉద్యోగులు కూడా కాలేదు.
కాబట్టి వాళ్ళకు ఎస్టీ సర్టిఫికేట్తో అవసరం లేకుండా పోయింది. దీనివల్ల ఏమైందంటే గుట్టకోయలు గుత్తికోయలుగా మార్చబడినటువంటి గుట్టకోయలు రాష్ట్రపతి ఇచ్చిన జాబితాలోనేమో గుట్టకోయ అని ఉంది, వాడుక భాషలోనేమో గుత్తికోయ అని ఉంది. వీళ్ళు మేము ఆదిమ జాతి ట్రైబు, మమ్మల్ని ఎస్టీలుగా, మమ్మల్ని ఆదివాసీ జాతిగా మాకు సర్టిఫికెట్లు ఇవ్వండి, మేము పదవ తరగతి తర్వాత మేము చదువుకోవాలంటే పై చదువులకు మా దగ్గర డబ్బు లేదు, ప్రభుత్వం ఇచ్చిన కల్పించేటువంటి పాఠశాలల్లో కళాశాలల్లో మేము చదువుకోవాలి, చదువుకోవడానికి మాకు ఎస్టీ సర్టిఫికెట్ ఇవ్వండి అని చెప్పి తహసీల్దార్ కార్యాలయానికి వెళ్తే టెక్నికల్గా మీరేంటి అంటే గుత్తికోయ అని వీళ్ళు చెప్తారు. రాష్ట్రపతి జాబితాలోనేమో గుట్టకోయ అని ఉంది, వీళ్ళేమో గుత్తికోయ అని చెప్పి సర్టిఫికెట్ ఇవ్వడానికి టెక్నికల్గా వాళ్ళకు సమస్య ఎదురవుతుంది. మరి గుట్టకోయ అని చెప్పి మాకు సర్టిఫికెట్ ఇవ్వండి అని అంటే ప్రభుత్వ అధికారులు నిరాకరిస్తున్నారు. ఈ నేపథ్యంలో దాదాపు ఒక లక్ష జనాభా ఒక లక్ష జనాభా ఆదిమ జాతి అంటే ఎస్టీలు ఎస్టీ గుర్తింపు ఇవ్వండి అని చెప్పి ప్రభుత్వాన్ని అడిగితే ఇవ్వకపోవడం వల్ల వేల వందల మంది పిల్లలు పదవ తరగతి దాటి చదువుకోలేకపోతున్నారు. కారణం ఏంటి? వాళ్ళు ప్రైవేట్ కాలేజీలలో చదవలేరు, అసలు చదువుకోవాలన్న స్పృహనే ఆ జాతులలో లేదు. ఇప్పుడిప్పుడే మొదటి మొదటి తరం చదువుకోవడానికి వస్తే వాళ్లకు టెక్నికల్గా ఈ సమస్య ఎదురైంది. ఈ మధ్యనే ఆంధ్ర ఆంధ్ర గవర్నరు గారిని ఒక గ్రూప్ వెళ్ళి, అంటే ధన నాయకత్వంలో ఆదివాసీ ఆదివాసీ వికాస సంఘం అని ధన పొడియం ధన అతని నాయకత్వంలో ఒక బృందం ఒక బృందము ఆంధ్రప్రదేశ్ గవర్నర్ గారిని వెళ్ళి కలిసి తమ గోడును వెళ్ళబుచ్చుకోవడం జరిగింది. దానికంటే ముందు ఏఎస్ఆర్ జిల్లా కలెక్టర్ని, అక్కడ ఉన్న తహసీల్దార్లని, ఐటీడీఏ పిఓలని, అయ్యా కనీసం మాకు నీళ్లు లేవు, నీటి బోర్లు వేయండి, మాకు చదువుకోవాలని ఆశ ఉంది, మేము కూడా అందరిలాగా సర్పంచులుగా ఎన్నిక కావాలనే కోరిక ఉంది, కనీసం ఒక్కడన్నా మా ప్రతినిధి ప్రభుత్వంలో ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది. ఎంతకాలం ఈ గుట్టలల్లో, కొండలల్లో, చెట్లల్లో ఈ పశువులతోటి, అడవి జాతులతోటి, అడవి మృగాలతోటి, అడవి జంతువులతోటి మేము ఇంకెంతకాలం బతకాలి? ఇంకా ఇంకెంతకాలం మమ్మల్ని మనుషులుగా చూడకుండా ఉంటారు? ఇంకెంతకాలం మనం మేము ప్రధాన జీవన స్రవంతిలోకి మేము రాకుండా ఈ అడవిలోనే ఇంకెంతకాలం మగ్గిపోవాలి అని చెప్పి గుత్తికోయల గుత్తికోయలు ఆనరబుల్ గవర్నర్ గారిని కోరడం జరిగింది. అదేవిధంగా ముఖ్యమంత్రి ఆఫీసుకు కూడా వెళ్ళి అర్జీలు సమర్పించుకోవడం జరిగింది. ఎక్కడైనా సరే అర్జీలు సమర్పించుకోవడంతో మాత్రమే వీళ్ళ పరిస్థితి అంతవరకే ఆగిపోతుంది, కానీ పరిష్కారం మాత్రం కనబడటం లేదు. సభ్య సమాజాన్ని, విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మేధావులు, జర్నలిస్టులు, లాయర్లు, సామా సమాజంలో కొంత తెలివైన వాళ్ళు, సామాజిక బాధ్యత కలిగిన వాళ్ళు, మానవ హక్కుల కోసం పోరాడుతున్న వాళ్ళు గుత్తికోయల గుత్తికోయల సమస్యల కోసం ఒక ఒకసారి అట్లా పరిశీలించమని చెప్పి విజ్ఞాపన కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు ఛత్తీస్గఢ్, ఆంధ్ర, తెలంగాణ సరిహద్దుల్లో వీళ్ళు జీవిస్తూ ఉంటారు. వీళ్ళ ఊరు నుంచి రోడ్డు మీదకి రావాలంటే, ఒక రవాణా సౌకర్యంకి రావాలంటే కొన్ని పదుల కిలోమీటర్లు కాలినడకతో రావాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కలెక్టర్ని కలవాలంటే మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై కిలోమీటర్లు కొండలల్లో, అంటే హయ్యెస్ట్ పీక్ కొండలల్లో ప్రయాణం చేసి ఒక రాత్రంతా దాదాపు పదమూడు గంటలు ప్రయాణం చేస్తే తప్ప వాళ్ళు కలెక్టర్ని కలవగలిగే పరిస్థితి లేదు. కాబట్టి ఈ విషయం పట్ల హైకోర్టు జడ్జి గారు కానీ, లేదా ప్రత్యేకంగా ప్రజాప్రతినిధులు కానీ, లేదా ఉన్నతాధికారులు కానీ, కలెక్టర్ గారు కానీ ఒక సిట్టింగ్ కమిటీని వేయాలి. ఎందుకంటే వాళ్ళు రాష్ట్రపతి జాబితాలో చేర్చాలంటే ఇది పార్లమెంటుకు వెళ్ళాలి, పార్లమెంట్లో చర్చ జరగాలి, పార్లమెంటు ఆమోదం పొందాలి, అక్కడి నుంచి రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళాలి, రాష్ట్రపతి గారు ఆమోదించాలి, ఆ తర్వాత వాళ్ళు ఆదిమ జాతులుగా మళ్ళీ గజిట్లో వాళ్ళ పేరు చేర్చాలి. ఈ పోరాటం చేయడము చిన్న విషయం కాదు, అది చాలా పెద్ద విషయం, చాలా భారంతో కూడిన విషయం, చాలా లీగల్ ఇంప్లికేషన్స్ ఉన్నటువంటి విషయం. కాబట్టి ఒక స్వచ్ఛంద సంస్థలు కానీ లేదా రిటైర్డ్ జడ్జిలు కానీ ఎవరైనా సరే చొరవ తీసుకొని గుత్తికోయల జీవితాల మీద పరిశోధన చేయాల్సిన అవసరం ఉంది. పరిశోధన చేసి రికమెండేషన్స్ చేసి పార్లమెంటు సభ్యులని, ప్రత్యేకంగా ప్రతిపక్ష పార్టీలని, అధికార పార్టీని ఒప్పించి వాళ్ళను ఆదిమ జాతుల జాబితాలో, అంటే వాస్తవానికి వాళ్ళకంటే వాళ్ళకంటే రికగ్నైజ్డ్ పర్సన్స్ ఇంకొకళ్ళు లేరు. ఎందుకంటే వాళ్ళు ఇప్పటికీ కూడా వాళ్ళ ఆదిమ జాతి. ప్రభుత్వం నుంచి స్వతంత్ర భారతదేశంలో ప్రభుత్వం నుంచి ఈ రోజు వరకు నీటి పంపు కూడా పొందలేని స్థితిలో వాళ్ళు ఉన్నారు. స్నానం చేయటానికి బాత్రూమ్ లేని పరిస్థితులు వాళ్ళు ఉన్నారు. రాత్రులలో చీకటితో బతుకుతున్నారు. సింహాలు, పులులు, అడవి మృగాలు అనేక సందర్భాలలో వాళ్ళ ఇళ్ళ మీద పడి, మనుషుల మీద, పిల్లల మీద పడి దాడి చేసిన సందర్భాలు.
కాబట్టి ఈ పరిస్థితి నుంచి వాళ్ళు బయటపడాలంటే మొదట వాళ్ళకి కావాల్సింది మీ దయ జాలి కాదు, రాజ్యాంగం ఇచ్చిన హక్కు కావాలి. ఆ హక్కు పరంగా ఆదివాసులను ఆదివాసిగా గుర్తించమండి అని అడుగుతున్నాం. ప్రత్యేక నిధులు అడగడం లేదు, ప్రత్యేక హోదాలు అడగడం లేదు, ప్రత్యేకంగా ఇంకేదో ఇంకేదో చేయమని చెప్పి అడగటం లేదు. రాజ్యాంగం కల్పించిన హక్కును అది గుర్తించి అమలు చేయమని చెప్పి కోరుతున్నాం. దీనికోసం సామాజిక వాదులందరూ కలిసికట్టుగా యూనివర్సిటీలు మీరు అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. యూనివర్సిటీలో వాళ్ళు అధ్యయనం చేసి ప్రత్యేక చొరవతోటి అధ్యయనం చేసి ప్రభుత్వానికి ఒక నివేదిక సమర్పించాలి. కాబట్టి ఈ సోషల్ మీడియా పరంగా గుత్తికోయల తరపున అడవుల్లో అలమటిస్తూ అరణ్య రోదంతో బతుకుతున్న గుత్తికోయల పక్షాన TIMES TODAY ఇచ్చిన ఒక గొప్ప అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ TIMES TODAY news channel వారి సహకారంతో వాళ్ళ జీవితాలను మేము ముందుంచడానికి ప్రయత్నం చేశాము. కాబట్టి సామాజికవాదులు, న్యాయవాదులు, జడ్జిలు వీళ్ళందరూ కూడా, జర్నలిస్టులు కూడా ముందుకొచ్చి ఈ సమస్య పరిష్కారానికి కృషి చేసి సహకరిస్తానని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.